గర్భందోన చకనగారా బాలుడు కలిగేనా అదే గడియల్లా గడియా గడియాల ఏడేడు వేడల్లా నమల దేవేరా నా మలదేవాల గర్భాన చూసిన చక్కని కొడుకు కలిగినప్పుడు లక్షపతి రాజు భార్య అడగ మరి లక్ష లక్షపతి దేవి ఆ చకనగారా చకనగారా ఆ బిడ్డ కలిగేనా బిడ్డ కలిగేనా కన్నా తల్లేరా బొంతలు ఎందేనా ఒక గడియా ముందుగాలేమో ఆడబిడ్డ నా మాలదేవి గరవాన చక్కనే కొడ కలిగిండానా.
ఏడు ఏడు మేడల లక్ష్మీదేవి గర్భన బిడ్డ కలిగినప్పుడు ఆ బిడ్డను మాత్రం కలిగి గాలించిన దాసి వాళ్ళే. ఓ తల్లి లక్ష్మీదేవి గర్భాన మాత్రం చక్కని బిడ్డ కలిగిందని అంటే బాబా గంధం చేసిండు. ఏడేడు మేడల లక్ష్మీదేవి సంబరపడుతుందో అట్టమ్మ కమ్మల గుంజల నామల దేవి గర్భన కొడుకు పుట్టిందే.
ఆదివార నాయనోడా నారాయణ
అయ్యో కొడక నాయ కొడక ఓ నాయనా,
అయ్యో కొడక నాయ కొడక ఓ నాయన
మైలవస్త్రం ఇద్దామంటే నా కొడుక
మైలవసం అంటే నా కొడక
మరువత్రము మల్లాలే నాయనా,
మాలవసము వల్ల నాయన
నీకు పొత్తులు పడతామన్నా నా కొడుకు,
కొత్తవసం అన్నా నా కొడక
పాత వస్త్రాలు లేవు ఓ నాయనా,
పాతవసాలు లేవా ఓ నాయనా
ఇక బుచ్చవరాలు గర్వానా నా కొడుక,
ఉత్తరాలు నడవానా నా కొడక
బుచ్చగాని మళ్ళా కలిగినా
ఆ బుద్ధగా నీవు మళ్ళా కలిగినావా
నిన్ను ఏం పెట్టి సాధుకుందో నా కొడుకు.
ఆ ఏమిటి చదువుకుందో నా కొడక.
ఆ గుడిసె ముందర కూసోరు నామదేవి ఆగో కొంగులోన కొడుకులు వేసుకున్నది. కొడుకు మైల బాబలేదు, తల్లి మైల బాబలేదమ్మా. ఆ గుడిసె ముందు నుంచి ఎవరు పోతానమ్మా? ఊళ్ళో ఉన్న కాపుల వాళ్ళు, కర్ణాల వాళ్ళు, భట్టు బ్రాహ్మణులు, కుల వాళ్ళు, కుల వాళ్ళు, కులాన బద్దిన చేసిన వాళ్ళు అగో మంచినీళ్ళ బావి కాడికి జలానికి పోతాంలాట. అయ్యో అయ్యో బిడ్డ నా ఈ బిడ్డ నాలా
అయ్యో బిడ్డ నాయ బిడ్డ నారా
ఐనింట నువ్వు పుట్టినావాలా,
ఆయనలో వడ్డే నారా
ఆ ప్రజలోకులు ఎడతానవ్వా, ఐనింట్లో పుట్టావు, ఐనింట్లో పెరిగినవు బిడ్డ, ఈ బుచ్చము దాస వచ్చనా మీ అన్న లక్షపతి మహారాజు నీకు ఈ గదిని చేసిన బిడ్డ, ఎవరి గతులు ఎట్టున్నదో బిడ్డ, ఎవరు మేలు వస్తే భగవంతుడు మన మేలు వస్తారంటారమ్మా. ఇయ్యా బిందెల్ల బియ్యం అన్నా చేస్తున్నారా, అవో కొడుకు నాతో మాడగొట్టుకుంటుంది అవలారా. కొడుకు తలకు సవరం లేదంటే పావుల నూనె చేస్తాను, చుట్టబడ్డ గుడలు చేసుకొని అవ్వా నీ కొడుకు పొచ్చి వరుసుకో, ఈ పాత వస్త్రాలు ఇస్తాను అమ్మా, నువ్వు మైల వస్త్రం విడిచి మారు వస్త్రం కట్టుకోమాలి. ఇయ్యా ప్రజలన్న దానం అన్నా చేయబట్టినా ఓరి అన్నయ్య లక్షపాతి మహారాజా, నేను వీళ్ళకేం మేలు ఎత్తి నాన్న, అన్నా నీకేమి కీడు ఎత్తి నాన్న, ఓ అన్నా నీ తోడ ఉంటలేదా? చెల్లే చెల్లే చెల్లెని నోట్ల చెల్లెని మరవని వారివి ఇవాళ నన్ను ఎట్లా మర్చిపోతీవి అన్నా? నువ్వు సభ కత్తిరి కాడ నువ్వు కూర్చున్నావు అన్నా, కమ్మల గుడిసెల నేను ఎడతానా, నేను శిలనాది కత్తలేనా?
ఆ
ఈ ప్రకారంగా కనుకనేవి ఈ ప్రకారంగా ఆ గుడిసెకారంగా అది ఎడుతుంది.
గిడి చెప్తాను కథ అది కాదు ఇది చెప్తాను.
ఆ లక్షల సినిమాతో లక్షాది వారా వారే లక్ష్మీదేవి ఆ బిడ్డని దాదుకుంటాను అవరారు.
మరెవరయ్యా మన భగవంతుడు అనేటోడు కొందరేమో ఏడిపిస్తాడు, కొందరేమో నవ్విస్తాడు. మరి కటకముల కమలాది గుడితున్న నామాల దేవి కొడుకును మూడబెట్టుకొని ఎడుతుందా? మరి ఏడేడ మీద లక్ష్మీదేవి మరి ఎన్ని ఎన్నాళ్ళ కన్న పేరు దగ్గర అయింది, గొడ్డు పేరు దూరం అయింది. ఇక అమ్మాని పిలిపించుకోవడం ఆశ తీరుతుందని బిడ్డ ఎత్తుకొని కోటి సంబరపడుతుంది. పుడితేవా బిడ్డ నా పుణ్య పరబాణ అదరకోని సంగని ఎత్తుకొని సనబాయం బిడ్డ నోట్లో పెట్టినప్పుడు బిడ్డ సనబాయం కొడుతుందట. తల్లి ఒళ్ళేమో పులకరించింది. సప్తరి సముద్రాలు ఉప్పొంగిన సందం కాబట్టి అయ్యో బిడ్డ నీతో నాకు పేరు గొప్పతనం అవ్వా. మరి అందుకే అన్నారు పచ్చని చేను మీద రైతుకి ఎన్ని ఆశలు, ఎదిగే పిల్లగాళ్ళ మీద అవ్వల ఆశలు అన్నారు. బిడ్డ అరికాలన తామర పద్మం, అరికాలన తామర పద్మం అమరి ఉండాలి బిడ్డ. అమ్మ అరికాలన తామర పద్మం
బిడ్డ
ఏ బులానా ఎంజమాల, ఏ బులానా ఎంజమాల ఇవని ఉండాలి. ఆయి అమ్మ.
ఇపులోన ఇంజమాల
ఉండాలి.
భుజమాన తులసిమాల భుజమాన తులసిమాల కుదిరి ఉండాలి. హాయి బిడ్డ భుజమాన తులసిమాల
ఉండాలి.
కళ్ళల్లో కలవరేకలు కంటిలోన కలవరేకలు కలిసి ఉండాలి. హాయి అమ్మ కళ్ళల్లో కలవరేకలు
ఉండాలి.
హాయి అత్తమ్మా.
కళ్ళల్లో కలవరేకలు, కళ్ళల్లో కలవరేకలు కలిసి ఉండాలి.
ఇంకా ఎటుపోయిందిరా?
ఆ ప్రకారంగా కన్న తల చూసినమా మరి లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఇల్లు వలికింది, ఇంట్లో మళ్ళీ తల్లుకున్నది. ఇరవై ఒక్క రోజైనా బిడ్డ పేరు పెట్టాలి. రావే రావంటే రావే పోతే పోవే పోతే పోరే పోతుంది. బ్రాహ్మణులు రావాలి, బ్రాహ్మణులు నా బిడ్డ పేరు పెట్టాలనుకున్నదమ్మా.
లక్షల దీనులు లక్షపతి రాదు నా బిడ్డ కలిగి ఇరవై ఒక్క రోజు కాబట్టి నా బిడ్డ రావే రావంటే రావైతే పోయే పోయిన పోరేదని వేద తెచ్చిన వేద బ్రాహ్మణులను నా బిడ్డ పేరు పెట్టిన కానీ బ్రాహ్మణులు తీసుకొని భార్య మాల బయలుదేరబట్టనా. అలరే జాబిల్లి జాబిల్లి
లాలా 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 లాలా
భార్య మలకైనా రాజవస్తా రాజులైనా లక్షపతి రాజులు
రాదురా
ఓయ్ ఓయ్
అయ్యో వచ్చేటి బ్రాహ్మణయ్యను తల్లి కల్లా దోసినాదా, వచ్చేటి బ్రాహ్మణయ్యను.
బ్రాహ్మణయ్యనో తల్లికల్లా జ్యోతినాథ వసేడి బ్రాహ్మణయ్యనో
బ్రాహ్మణ కులం అంటే సామాన్యమైన కులం కాదవలారా.
మెత్తన కులము
ఇంటి ఆడబిడ్డ ఎలాంటిదో బ్రాహ్మణయ్య అలాంటి వాడు. ఎత్తాకుల గోత్రం తడి బట్ట కులం దేవతల వంశ దేవతలతో సమానం అన్నారు బ్రాహ్మణయ్య అంటే. అయ్యా కూర్చుండ బ్రాహ్మణయ్య కురతి పీఠాల పైన కూర్చుండు బ్రాహ్మణయ్య.
కొరచుండ బ్రాహ్మణయ్య కొద్ది బిడ్డలపైన కొరచుండ బ్రాహ్మణయ్య
అయ్యో జలమాన మంబోజోసి కొడుకు పేరు పెట్టలేవా జలమాన మంబోజోసి.
జన్మానమ్మ జ్యోతి బిడ్డ పేరు పెట్టాలేవా జన్మానమ్మ జ్యోతి
ఓ దేవ బ్రాహ్మణయ్య నీవో ఓ బ్రాహ్మణ.
నాదానకర్తలు ఎవరైనా నన్నే పిలుస్తారు.
ఎవరైనా నన్నే పిలుస్తారు, నేను ఆ సొంత మనిషిని.
నీ
ఏయ్
ఆ తంతే ఆ తంతే
అంతే
ఎవలాతంత మనిషి
పూర్వకాలం
అతంతే
లే
వెనకడికి మనిషి
ఎటు మళ్ళా
ఎవలాతంత మనిషి
అతంతే వాళ్ళ వాళ్ళ కట్ట వాళ్ళకెరక, నీకేమెరక?
మా ఇల్లు రీ న్యాయం మళ్ళీ ఇప్పుడు ఇప్పటికి
పూరగళ్ళ కట్ట వాళ్ళకేమెరక?
ఓ ఇంకా పోరగాళ్ళే పెళ్లి చేస్తే పిల్ల తల్లేవు.
అమ్మా ఒక్కటేసిన అరుండా.
ఓ నేను భార్య నా గోడు నా రెండయ్యా
మేక అనుకుంటా నాకు ఇది అనుకుంటా రెండయ్యా
ఒక్కళ్ళే కన్నవా అవ్వాను.
అమ్మా లక్ష్మీదేవి, నీ పుణ్యమగరవాన నీకు బిడ్డ కలిగింది. అమ్మా నీ బిడ్డ పుట్టిన గడియేస్తుంది చూడాలని వచ్చిన బ్రాహ్మణులు పంచంగాల కటిపి పాలనే తుల్ల కడిగి ఆ బిడ్డ పుట్టిన గడియ చూడబట్టే రామా. అమ్మా లక్ష్మీదేవి, నీ బిడ్డ కలిగింది నిండు అమ్మ, అరే నీ బిడ్డ కలిగింది నిండు అమావాస నాడవు పన్నెండు దాటలేదు బిడ్డ. సూర్య వేడికలు చంద్ర వేడికలు ఇప్పుడు సెడి పొద్దులాగన్న జ్యోతులే ఆరిద్ర పురుగులే ఉన్నది. నీ బిడ్డ పొట్టి బట్టల వజ్రము లెక్క ఉన్నది. అమ్మా నీ బిడ్డ వజ్రం లెక్క ఉన్నది కాబట్టి జన్మనామలు వచ్చిన పేరు అమ్మా నీ బిడ్డ వజ్రావతి రామ రామ, నీ బిడ్డ వజ్రావతి రామ రామ. కాలంగపురి పట్టిన వేలు లక్షపతి రాజు భార్య మహాలక్ష్మీదేవి కన్న బిడ్డ వజ్రవతి దేవి.
మరి పేరు పెట్టిన బ్రాహ్మణయ్యకు ఒకటి కాదు రెండు కాదు ఆవుదాన గోవుదాన వస్త్రదాన సువర్ణదానం ఇచ్చిల్లు. చాలా సంభావన బట్టి బ్రాహ్మణ దాగదోలుతల్లాటవలారా.
అన్నదానం అన్నదానం బిడ్డ పండుగ చేసుకుంటే పది మంది పెట్టాలి కానీ కుండెలు అండుకోని కుక్కలు గొప్ప కాదు.
పొలగాడు కుళ్ళు కుళ్ళూసిపోతాంది. గుండు చిన్నగా ఉందే, పుల్ల పెద్దగా ఉందే.
అవ్వా నీ బిడ్డ చూడకపోతే సూర్యవేడి కళ్ళ చంద్రవేడి కళ్ళు పొడిచాడు పొద్దులాగన్న జ్యోతోలే ఆరిద్ర
ఓ రసమిచ్చి పాడకవు. పొల్ల ఎక్కడ నువ్వు ఎక్కడ చూస్తాను?
బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య
ఆరిద్ర పురుగోలే ఉన్నది నీ బిడ్డ. బిడ్డ ఎంత ముద్దు ఉన్నారమ్మ రమ రమ. పేరు పెట్టిన బ్రాహ్మణులకు చూడు ఆవుదానం గోవుదానం వస్త్రదానం సువర్ణ దానం ఇచ్చినప్పుడు దానం పట్టుకొని
నీ అందరికీ జిమ్మకో రుషాట పుర్రెకో బుద్ధి ఆట.
ఓ బామ్మది
దానం పట్టుకొని బ్రాహ్మణులు పోతల్లవ్వా. ఆ బ్రాహ్మణులు పోకుండా ఓ నువ్వు ఆ గుస నీ మోటరు మాయలము అప్పుడు ఎవరయ్యా బ్రాహ్మణయ్య పచ్చంగాల గడ్డ పట్టుకొని ఊరు బయట లాలంగపురి పట్నంలో కట్టగొమ్మన ఉన్నది కమ్మల గుడిసె కాడ.
ఇదే
అమ్మా గుడిసె ముందుకెళ్ళి చూడు బ్రాహ్మణయ్యా, గలగల బ్రాహ్మణయ్య పోతాడ మరమారమా.
బ్రాహ్మణయ్య డబ్బు రామ రామ ఓ సూచనాది కన్నా తల్లి రామ రామ. అయ్యయ్యో కట్టగడప కమ్మలు గుడిసాయి తినబోతి లేదా ఆయన కొడుకు తెలిపించి ఆడికి ఇరవై ఒక్క రోజు ఇరవై ఒక్క రోజు బ్రాహ్మణ పిలిచి పేరు పెడదామన్నా పెద్ద పెద్ద కొత్త లేదా బ్రాహ్మణయ్య ముందుకు
బ్రాహ్మణయ్య ముందుకు
కొడుకునే తూకచిన
కొడుకునెంతో గజన నీకు బిడ్డలెందరో
నీకు బిడ్డ ఎదురో బిడ్డలాంటి దాన్ని నేను కొడుకు పేరు పెట్టవా?
బిడ్డలంటే నేను కొడుకు పేరు పెట్టవా?
బుచ్చపు దానం నువ్వేమిస్తావు నాకు దానం, నువ్వే లేకిడి దాని అయితే పేరు పెడుతున్నావు నాకేమిస్తావే బుచ్చపు దానా?
పేరు పెడితే నాకేం ఇస్తారా?
అయ్యా నువ్వు అన్నా పుచ్చపుదాన్నే అనుకున్నా పుచ్చపుదాన్నే నాయన బ్రాహ్మణయ్యా, నీ పక్క దుడ్డు ఉంటే పక్క దుడ్లు కాచిన నా కొడుకు బాకీ జరుపుకుంటాడు కానీ పేరు పెట్టవా తండ్రి?
నువ్వు దానం ఇస్తామ్మా. ఊరెళ్ళి అధిపతి లక్షపతి మహారాజు లక్షల శిరువంతుడు పాపం బిడ్డ పేరు పెడితే ఆవుదానం గోవుదానం వస్త్రదానం గొర్రె పోతులు దానం
కోళ్ళు ఇయ్యలేదా? కోళ్ళు.
అయ్యా ఏమన్నావు? లక్షపతి రాజుకు
లక్షపతి రాజు బిడ్డ కలిగింది. ఆ బిడ్డ పేరు పెట్టి ఆడికి ఇరవై ఒక్క రోజు
ఏం పేరు పెట్టినావు?
వజ్రావతి దేవి.
అన్నా లక్షపతి రాజా నీకు బిడ్డ కలిగిందా నాన్న?
సోలి
నా కూరాడు ఉడిసిందిరా నాన్న, ఇక నాకు ఒక కొడుకు కాదే అన్నా. ఎన్ని ఎన్నాళ్ళకైనా నాన్న నాకు అన్నాకపోతాడా? కానీ నా కొడుకు పేరు పెట్టు తండ్రి.
పదే పదే అంటాను పంచాంగం చూడలే, బ్రాహ్మణయ్య పంచాంగం చూడలే. బుచ్చదానం నువ్వు నాకేం దానం ఇస్తావు, నీ కొడుకు పేరు లాలంగపురి పట్టం కాబట్టి లాలంగరాదని పిలుచుకో, లాలంగుడు అని పిలుచుకోమని పంచాంగాల గట్ట పట్టుకొని బ్రాహ్మణయ్య పోతాను.
పోయా పోతే పోతే షాదాయిపో.
అయిపో అయ్యగారు
చా మీరు చేసుకుంటారా?
చేసుకుంటాం కానీ నాది కాదయ్యా, లక్షపతి రాజు ఇంటికాడ, మా ఇంటికాడ కాదు.
బుచ్చపోలు కాదే మీరు లేకిటోళ్ళు.
నేను గొప్ప చెప్పుకుంటే వస్తుంది.
మీ ఇంటి కాదు, నీది చాలా రసడు సంసారం నీది.
నాది మా అన్నది కోనేరు.
కోనేరు కోనేరు
అగో కోనేట్లు ఉన్నది తాగిపో.
అబ్బి.
ఏమో జాలర్ అవుతుందో ఇది కోనేరు అవుతుందో.
తొంగలన్నీ పడతాయి.
Mm.